హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, నేను నిన్న లెగ్గానే సో బైబిల్ అది చదువుకున్నాను, ప్రార్థన చేసేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత నేను నా సెల్ ఫోన్ ఓపెన్ చేశానండి. సెల్ ఫోన్ ఓపెన్ చేసేసరికి ఆన్ అవ్వలేదు అనమాట. ఆన్ అవ్వడం అంటే డిస్ప్లే మొత్తం పోయిందండి. సో 2 గ్రీన్ లైన్స్ వచ్చినాయి అని చెప్పాను కదా. ఆ తర్వాత ఏమైందంటే డిస్ప్లే పోయిందండి. ఆ 2 గ్రీన్ లైన్స్ వచ్చినప్పుడు నేను చాలా జాగ్రత్తగా నా సెల్ ఫోన్ని భద్రపరిచానండి. సో సెల్ ఫోన్ మీద స్ట్రెస్ పడకుండా, ఎక్కువ వేడెక్కకుండా ఇలా చాలా ప్రికాషన్స్ నేను తీసుకున్నాను అనమాట. సో ఇన్ని ప్రికాషన్స్ తీసుకున్నా డిస్ప్లే అనేది మార్నింగ్ లేచేసరికి డిస్ప్లే అంతా పోయిందండి. కాకపోతే కాల్స్ అనేవి రిసీవ్ చేసుకుంటున్నాను, కాల్స్ వస్తున్నాయి. కాకపోతే ఆ కాల్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. నేనేంటంటే కాల్ వచ్చినప్పుడు ఇంతకుముందు ఎక్కడ క్లిక్ చేశానో ఆ ప్లేస్ నాకు గుర్తుండేసరికి ఆ ప్లేస్ని ఇలా ఇలా క్లిక్ చేసేసరికి కాల్ అనేది లిఫ్ట్ అయ్యేది అనమాట. సో ఆ విధంగా కాల్ లిఫ్ట్ చేశానండి. స్క్రీన్ మీద అసలు ఏమీ కనిపించలేదు అనమాట. సో ఇంకా డిస్ప్లే పాడయ్యేసరికి నేను షాప్కి వెళ్ళానండి. రిపేర్ షాప్కి వెళ్తే వాళ్ళు ఇంతకుముందు నాది శాంసంగ్ A71 కదా, సో అప్పుడు ఎల్సిడి ఉండేది అనమాట. డిస్ప్లే అనేది ఎల్సిడి ఉండేదండి. సో ఇప్పుడైతే ఎల్ఈడి మాట. 2000 అయింది ఎల్ఈడి డిస్ప్లే వేయడానికి, 2000 అయిందండి. సో బాగా డబ్బులు అయితే అయినాయి. ఒరిజినల్ వేసుకోవాలంటే చాలా డబ్బులు అవుతాయంట ఫ్రెండ్స్. సో మరి అందుకనే మరి నాకు ఇప్పుడు ప్రస్తుతానికి ఉద్యోగం లేదు, ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను. ఈ సెల్ ఫోన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను కోర్టు కేసెస్లో ఉన్నాను, నెక్స్ట్ లాయర్ గారితో మాట్లాడాలి, ఈ ఫోన్తో చాలా పని ఉంది నాకు. ఇంక అందుకనే 2000 పెట్టి రిపేర్ చేయించుకున్నానండి. ఈ పాటికి ఆ పని కానీ లేకపోతే నేను రిపేర్ కూడా చేయించుకోకుండా ఉందునండి. అర్థమవుతుందండి. సో మరి ఇంకా 2000 పెట్టి రిపేర్ అయితే చేయించుకున్నానండి. ఇప్పుడు ఎల్ఈడి స్క్రీన్ మాట. సో కొంచెం క్లారిటీ అది తక్కువగా ఉంటుంది. మీరు నా గురించి ప్రార్థన చేయండి, ఓకేనండి. నాకు మంచి మొబైల్ నేను కొనుక్కునే విధంగా పరిచర్యలో బాగా ఆ యొక్క మొబైల్ నేను యూజ్ చేసేలాగా మీరు నా గురించి ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. సో నేను అద్భుత రీతిగా నేను వెంటనే లాయర్ గారిని కూడా అపాయింట్ చేస్తారండి. నాకు లాయర్ గారిని కూడా అపాయింట్ చేస్తారన్నమాట. సో ఇంకా ఇప్పుడు నేను ఇంకా మాట్లాడాలండి, ఇంకా ఫోన్తో చాలా పని ఉంది. మీకు తెలుసు కదా, మన పనులన్నీ ఫోన్ తోటే ఉంటాయి. సో ఆ వర్క్ కోసమే నేను చాలా వరి అయిపోయానండి. అయ్యో ఫోను పోయింది, ఇప్పుడు ఫోన్ చేయటం ఇవన్నీ ఇంపాసిబుల్ కదా అని త్వర త్వరగా నేను ఫోన్ బాగు చేయించేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా గురించి బాగా ప్రార్థన చేయండి. మన పరిచర్య ఇంకా ముందుకు సాగాలని, నేను ఒక మంచి మొబైల్ కొనుక్కొని ఇంకా మీకు మంచి వీడియోస్ నేను తీయాలని కూడా నా గురించి ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.